ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో అధ్యాయం 11లో ప్రకరణ 63 గురించి తెలుసుకోబోతున్నాం. రుణాదానము, తీసుకున్న అప్పును చెల్లించకపోవట. 100 పణములకు నెలకు 1.25 పణము ధర్మవడ్డీ, వ్యాపారమునకు 5 పణములు, అడవులలో సంచరించువానికి 10 పణములు, ఓడలలో ప్రయాణం చేయని వారికి 20 పణములు. ఇంతకంటే ఎక్కువ వడ్డీ వసూలు చేయని వానికి చేయించువానికి పురస్సాహ దండము. సాక్షులలో ఒక్కొక్కరికి ఇందులో సగము. రాజు రక్షణకు కలిగించలేని సందర్భంలో అప్పు ఇచ్చిన వార ఆచారమున్న బట్టి నడుచుకొనవలెను. పంటలు వచ్చు వరకు ధాన్యంపై వడ్డీ సగము, అటు తర్వాత రొక్కములోనికి మారి వృద్ధి పొందలేని మూలధనముపై వడ్డీ లాభములో సగము. దీనికి కోష్టములో దాచి సంవత్సరమున కోక పర్యాయము చెల్లించవలెను. దీర్ఘ ప్రవాసము చేయువాడు, మొండిపట్టు పట్టిన వాడు మూలధనమునకు రెండింతలు చెల్లించవలెను. వడ్డీని ముందుగా నిర్ణయించక తర్వాత వసూలు చేయువానికి, నిర్ణయించిన వడ్డీని పెంచువానికి, సాక్షుల సహాయముతో అసలుకు వడ్డీని కలిపి మొత్తమునకు వసూలు చేయువానికి 4 రెట్లు దండము. సాక్షుల సహాయంతో ఎన్నడూ ఇచ్చి ఉండని అప్పును వసూలు చేయువానికి అప్పునకు 4 రెట్లు దండము. అందులో 3 వంతు అప్పునకు వసూలు చేసిన వాడు తక్కిన దానికి సహాయపడిన వారు చెల్లించవలెను. దీర్ఘ సత్రగమన చేయువానికి, వ్యాధితునికి, గురుకుల వాసులలో ఉండువానికి, మైనరుగా ఉన్నవారికి, దివాలా తీసువానికి ఇచ్చిన అప్పు వృద్ధి కాకూడదు. పుచ్చుకున్న రుణమును చెల్లించినప్పుడు దానిని గ్రహించిన వానికి దండం 12 పణములు. గ్రహించకపోవుటకు కారణమున్నప్పుడు దానిని వడ్డీ లేక మరొకని వద్ద దాచవలెను. మైనరు, వృద్ధుడు, వ్యాధితుడు, ఆపదలో ఉన్నవాడు, ప్రవాసముందున్నవాడు, దేశ త్యాగము చేసినవాడు, అరాజకములను దేశ దిమ్మరి అయినవాడు, వీరు తప్ప తక్కిన వారు చేసిన అప్పులు 10 సంవత్సరములు ఉపేక్ష చేయబడిన ఎడల చెల్లనేరవు. చచ్చిన వాని రుణమును అతని కుమారులకు గాని, అతనికి ఆస్తి కలిసి అతనితో కలిసి అప్పు తీసుకున్న వారు కానీ, జామీను ఉన్నవారు కానీ వడ్డీతో చెల్లించవలెను. ఇంకొక జామీను ఉండరాదు. మైనర్ జామీను న్యాయ దృష్టిలో చెల్లదు. చెల్లించవలసిన ప్రదేశంలో కానీ, కాలము కానీ సూచించబడిన రుణమును కుమారులు కానీ, మనుమలు కానీ, ఆస్తికి వారసులు కానీ చెల్లించవలెను. దేశకాలంతో నిమిత్తము లేనట్టి జామీను జీవితమునకు, వివాహమునకు, భూమికి సంబంధించినప్పుడు కుమారులు మనుమలు దానికి బాధ్యులు. అనేక రుణములు ఒకే వాయిదా కాలమునకు చెల్లించవలసినప్పుడు రుణదాతలిద్దరు ఏకకాలమున దావా చేయకూడదు. రుణము చేసిన వాడు దేశము నుండి వెళ్ళిపోవు సందర్భమును బట్టి నియమము లేదు. అప్పు కూడా రుణములను తీసుకొనిన కాలక్రమమును బట్టి వసూలు చేయగలవలెను. లేదా మొదటి రోజున కియ్యవలసినది గృహత్రిముల కియ్యవలసినది చెల్లించవలెను. భార్యాభర్తలు, తండ్రి కొడుకులు, అవిభక్తులకు, అన్నదమ్ములు పరస్పరము తీసుకున్న రుణమును వసూలు చేయుట సాధ్యము కానట్టి. కర్షకులను, రాజ్యోద్యోగులను వారి వారి పనులతో ఉన్నప్పుడు రుణములకై పట్టుకొనబడకూడదు. భార్య సమ్మతి లేక భర్త చేసిన అప్పులకు ఆమె బాధ్యురాలు కాజాలదు. ఇది గోపాలకులు, పంటలో సగభాగము ఇచ్చు కర్షకులు వీరి విషయమున చెల్లదు. భార్యకు వసతి కల్పించక ప్రవాసమైన భర్త భార్య చేసిన రుణమునకు బాధ్యుడు. ఒప్పుకోబడిన రుణము ఉత్తమం ఒప్పుకోబడుచున్నప్పుడు విశ్వాసపాత్రులు, శుచులు, అనుమతులు అయిన ముగ్గురికి తక్కువ కాని సాక్షులు పరిష్కారం చేయలేను. ఉభయము మదించిన ఎడల ఇద్దరు సాక్షులు చాలును. కానీ ఏ సందర్భంలో గాని రుణం విషయంలో ఒక్క సాక్షియే ఉండకూడదు. భార్య సోదరుడు, కలిసి పనిచేయువాడు, ఆధీనములో ఉండువాడు, రుణదాత, రుణమును తీసుకున్నవాడు, శత్రువు, వికలాంగుడు, నేరమునకై దండింపబడినవాడు, వ్యవహార యోగ్యత లేనట్లు పైన చెప్పబడినవి వారు సాక్షులు కారాదు. రాజు, శ్రోత్రియ బ్రాహ్మణుడు, గ్రామ సేవకుడు, కుష్ఠరోగి, గాయముచే బాధపడినవాడు, పతితుడు, చండాలుడు, నీచవృత్తి అనుసరించువాడు, గుడ్డివాడు, చెవిటివాడు, మూగ, తనంతటై వచ్చినవాడు, స్త్రీ, రాజ్యోద్యోగి వీరు వారి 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 వర్గములకు చెందిన వివాదములు మినహాగా.